అందరికీ నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం ఉన్నది సెక్రటరియట్లో ఉన్నాము. దాదాపు ఒక 3 సంవత్సరాల క్రితం అమ్మవారికి బోనం పెట్టిన తర్వాత దాదాపు 2 సంవత్సరాలు అప్పుడు చేయడం జరిగింది. అప్పుడు బోనం పెట్టిన తర్వాతని అమ్మవారి విగ్రహాన్ని కదిలించడం, అలాగే ఇదంతా సెక్రటరియట్ చాలా పాత పాత బంగ్లాలు ఉండేటివి, మొత్తం ఇరుకిరుకుగా ఉండేటివి. అది మొత్తము కూలగొట్టేసి ఇంత పెద్ద విస్తీర్ణంగా ఒక ప్యాలెస్ కట్టినట్టుగా కట్టడం జరిగింది. అలాగే అమ్మవారు నైరుతి స్థలములో అమ్మవారు దేవాలయాన్ని నిర్మాణం చేసిర్రు. అమ్మవారి విగ్రహ ప్రతిష్ట జరగక ముందు, అంటే విగ్రహం కదిలించే ముందు మా బోనం పెట్టడం జరిగింది. అలాగే విగ్రహ ప్రతిష్ట జరిగినాక నూతనంగా గుడి ఓపెనింగ్ అయినాక కూడా మరి మమ్మల్ని పిలిచి మరి బోనం చేపించడం జరిగింది. ఇక్కడ ఉన్న యాజమాన్యానికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా, మమ్మల్ని పిలిచి చేపించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే, శరణార్థి. ఇలాగే అందరూ కూడా భక్తులు సల్లంగా ఉండాలి, మంచిగా ఉండాలి. అయితే పేరుగాంచిన సెక్రటరియట్లోనే కాకుండా పేరుగాంచిన ఏవైతే పేరుగాంచినవి ఉన్నాయో, అంటే హైకోర్టు కానీ అసెంబ్లీ కానీ, దాదాపు 7-8 సంవత్సరాల నుంచి కూడా మనము హైకోర్టులో తీయడము, అలాగే 7-8 సంవత్సరాల నుంచి అసెంబ్లీలో తీయడము, అలాగే 4 సంవత్సరాల నుంచి అస్సాంలో తీయడము బోనం, ఇవంతా కూడా చాలా పేరుగాంచిన బోనం అయిపోయింది. మీ అందరికీ తెలుసు. రాకేష్ బోనం అంటే ఒకప్పుడు నేను పెట్టుకున్న పేరు రాకేష్ బోనం. అమ్మా బోనం అంటేనే రాకేష్, రాకేష్ అంటేనే బోనం అన్న రకంగా ఉండాలమ్మా, అంత కీర్తిని గాంచాలి నా పేరు అనుకున్నా. దాదాపు ఈ 15-20 సంవత్సరాలల్లా ఘనకీర్తి నామం అయ్యిందని మీ అందరికీ తెలుసు. పేరు మారుమోగుతుందని మీకు తెలుసు. నా పేరు గురించి నేను చెప్పుకునే అవసరం లేదు. ఆల్మోస్ట్ యూట్యూబ్లో, సోషల్ మీడియాలో కూడా, మరి యూట్యూబ్లో కూడా షార్ట్ వీడియోస్, ఒక్కొక్క షార్ట్ వీడియోస్ 20 కోట్లు, 10 కోట్లు, 15 కోట్లు, 12 కోట్లు ఇలా కోట్లల్లోనే మరి భక్తులందరూ చూడడం జరిగింది. చాలా మంది ఎక్కడికి నేను పోయినా, ఏ జాతరకి పోయినా, అమ్మా నిన్ను యూట్యూబ్లో చూస్తున్నా. ఒకప్పుడు యూట్యూబ్ అనేది ఈ మధ్య టీవీలలో నెట్ కలెక్షన్ ఉంది కాబట్టి అందరూ టీవీలలోనే చూస్తున్నారు. అందరు అమ్మా మేము టీవీలలో చూస్తున్నాం, నేను టీవీలలో. ఒకప్పుడు టీవీలో చూడడం అంటే ఏంటంటే V6, TV9, TV5, భక్తి ఛానల్ ఇలాంటివి సాక్షి ఇవి టీవీ ఛానల్స్ టీవీలో వస్తాయి కాబట్టి టీవీలో చూసినాం అంటుండే. ఈ కొద్ది కాలంలో అందరూ టీవీలో చూసినాం, టీవీలో చూసినాం అంటే మనకి అంటే నాకు చాలా స్టార్టింగ్ అంటే అర్థం కాలే. టీవీలలో నేను ఎప్పుడు వచ్చినా, నిన్న మొన్న ఏం బోనం చేయలే కదా, నేను ఎట్లా కనబడ్డా టీవీలని. టీవీలో కనిపించడం అంటే ఛానల్స్లలో కనిపించడం. అలాంటిది ఇప్పుడు సోషల్ మీడియా ఏమంటే సోషల్ మీడియా అయ్యిందో అందరు టీవీ కనెక్ట్ చేసుకుంటున్నారు, నెట్ కలుపుకుంటున్నారు, టీవీలలోనే చూస్తున్నారు. పెద్ద పెద్ద టీవీలలో. నేనైతే మొన్న ఒకరింటికి వెళ్తే 11 కోట్లు పెట్టి ఇల్లు కట్టడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి ఇల్లు కట్టడం జరిగింది. ఆ ఇంట్లో బోనం చేపించుకున్నారు వాళ్ళు. మన దగ్గరకు వచ్చినాకనే మంచిగా అయినారు వాళ్ళు భక్తులు. కాబట్టి అలా ఆ ఇంట్లో కూడా దాదాపు 2.5 లక్షల టీవీ ఉంది. ఎంత అద్భుతంగా కనిపిస్తున్నానంటే నేను నిజంగా సినిమా థియేటర్లు ఉన్నానా అన్నట్టుగా అనిపించింది నాకు. చాలా బాగా అనిపించింది. అలా భక్తులు ఎవరికి వాళ్ళు టీవీలలో చూడడం, నన్ను ఆదరించడం, నా లోపల ఉన్నటువంటి శక్తిని వాళ్ళు గుర్తుపట్టి, అమ్మా ఎకరాని కొండలు ఎక్కుతావు, దిగరాని కొండలు దిగుతావు, అమ్మా పేరుగాంచిన ప్రదేశాలలో నీ బోనమే ఉంటదమ్మా, సెక్రటరేట్ కానీ, హైకోర్టు కానీ, అస్సాం కానీ, అసెంబ్లీ కానీ, ఇవన్నీ ఇంకా కూడా పేరుగాంచిన 2 బోనాలు రాబోతున్నవి. చాలా ఘనకీర్తి పేరు అవుతుంది ఆ 2 బోనాలు వస్తే కూడా. ఎక్కడ ఏందని చెప్పను, కానీ ఖచ్చితంగా బోనాలు వస్తాయని అనుకుంటున్నా. వస్తే మాత్రం అతి తొందరగా రేపు లేదా 2 రోజులలో మీరు ఆ నామం కూడా వింటారు అతి తొందరలో టీవీలలో పలానా దగ్గర వచ్చింది అని. అది చాలా పేరుగాంచింది. 100 బోనాలు 1000 బోనాలు చేస్తే ఎంత పెట్టో ఆ 1000 బోనాలకు పెట్టు ఒకటే బోనం. ఆ బోనం రాబోతుంది 2 రోజులలో. చాలా రంగరంగ వైభోగంగా మరి ఇంకింత పేరు మాకు రావాలి. మంచి పేరు, ఇప్పటికైతే చాలా మంచి పేరు ఉంది. ఇలాగే సచ్చి బొందలు అయ్యేదాకా మంచి పేరు, మంచి పేర్లనే ఉంటాము. మీ అందరి ఆశీర్వచనాలు మాకు, మా ఆశీర్వచనాలు మీకు ఉండాలి. ప్రతి ఒక్క ఇంటి ఆడబిడ్డ మరి మా అక్కచెల్లెనే కాబట్టి, మరి అందరు అమ్మలు అందరు నాన్నలు మాకు తల్లిదండ్రులతో సమానం కాబట్టి అందరు అమ్మల దీవెన, నాన్నల దీవెన, అక్కచెల్లెల దీవెన, ఆ అన్నదమ్ముళ్ళది అనను, ఎందుకంటే వాళ్ళు బాయ్స్ కాబట్టి. మరి ఆడపిల్లలు అనే వరకు లక్ష్మీ కటాక్షం, లక్ష్మీదేవి కాబట్టి శ్రీలోక సంచారాన్ని శ్రీచక్రవాసిని శ్రీ కనకదుర్గాదేవి. శ్రీచక్రం అంటేనే ఆ భువనేశ్వరి మాత, ఆడపిల్లలు అంటేనే ఆ లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతి. మరి మగపిల్లలు అన్నప్పటికీ కూడా ఉంటుంది, కానీ ఆడవిళ్ళకు మన విలువ గౌరవాలు ఎక్కువ కదా తెలంగాణలో. ఆడపడుచు ఎదురు రావాలి, ఎదురొస్తే శుభదాయకమైతుంది. ఏ పని మీద పోయినా కూడా ఆడపిల్ల ఎదురు రావాలనేటివి కూడా కొన్ని మాటలు ఉంటాయి. ఎప్పుడు కూడా మగపిల్లగాడు ఎదురు రావాలనేది ఏ శాస్త్రంలో లేదు, ఎక్కడ లేదు. మన సనాతన ధర్మంలో అది భార్య కానీ, తల్లి కానీ, అమ్మమ్మ కానీ, నాయనమ్మ కానీ ఎవరైనా సరే ఆడిబిడ్డనే కాబట్టి వాళ్ళందరూ ఒక ఆడి కూతురు ఎదురుంగ రావాలనేది ఒకటి ఉంది. గోమాత ఎదురొస్తే ఎంత శుభదాయకమో మన ఇంటి ఆడిపిల్ల ఎదురొస్తే ఏ పనుల మీద పోయినా అంత శుభదాయకం. కాబట్టి ఆ రకంగా పేరు మారుమోగుతున్న సంగతి మీకు తెలిసిందే. ఆ మారుమోగడానికి కూడా కారణం భక్తులే, మీరందరే మమ్మల్ని ఎంకరేజ్ చేయడం, మీరందరూ చూడడం, చిన్న పిల్లల కాడికి వెళ్ళి మా వీడియోలు చూస్తే రాకేష్ మామ రాకేష్ మామ అనడం, రాకేష్ అంకుల్ అనడం, లేకపోతే రాకేష్ అమ్మ అనడం, రాకేష్ స్వామి అనడం, ఎన్ని రకాల బిరుదులు ఉన్నాయంటే పేరులో చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. అంకుల్ అన్నా ఫీల్ అవుతా. కొంతమంది తాత అంటారు, ఎందుకంటే వాయి వరుసలు ఉంటాయి కదా. కొందరు ఇళ్లలో నాకు అల్లుండ్లు అవుతుంటారు, కొడుకులు అవుతుంటారు, వాళ్ళ పిల్లలు తాత అని పిలవడం, కొందరు పెద్దనాయన అని పిలవడం, కొందరు బాబాయ్ అని పిలవడం, ఎన్ని రకాల సంబంధాలు. ఎవరు నాకు బంధువులు మిత్రులు కాదు, కానీ భగవంతుడిచ్చిన పెద్ద బంధువులే వీళ్ళందరూ కూడా. ఇప్పుడున్న చాలామంది నా హార్ట్లో ఉన్న వాళ్ళు, అంటే నా గుండెలో ఉన్న వాళ్ళు, నా చుట్టుప్రక్కన ఉన్న వాళ్ళు, రోజు నాకు సేవ చేసేవాళ్ళు, వీళ్ళందరూ భగవంతుడు ఇచ్చిన బంధువులు. ఏదో బ్లడ్తో సహా పుట్టిన వాళ్ళు కాదు. అలాంటి వాళ్ళు ఇవాళ రేపు ఏం చేస్తున్నారు? పాలోలు పగోలు దండి దుర్మార్గులు నాశనం కోరుకుంటున్నారు. వీడు నాశనం అయిపోతే బాగుండు, వీడు ఏమన్నా అయిపోతే బాగుండు అని కోరుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ 24 గంటలు నాకు బ్యాక్ సపోర్ట్ ఉంటుంది పబ్లిక్, మన వాళ్ళు కాదు, పబ్లిక్. ఆ పబ్లిక్ అనే వాళ్ళే ఎవరో అయినా కూడా మాకు సంబంధించిన అక్క చెల్లెళ్ళే, మాకు సంబంధించిన అన్నదమ్ముళ్ళే, మాకు కావాల్సిన వాళ్ళే. వాళ్ళు సల్లంగా ఉండాలా, రోజు నా ఇంట తిరుగుతూ, రోజు నన్ను సంరక్షిస్తూ, నన్ను కాపాడుతూ ఉన్నటువంటి మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళు, మా అమ్మలు, నాయనలు అందరూ సల్లంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే శరణార్థి. ఇలాంటి బోనాలు ఇంకా వస్తూనే ఉండాలి. ఇప్పటి వరకు అయితే పేరుగాంచిన ఆ ప్రదేశాలు ఏవైతే తెలంగాణలో ఉన్నాయో అది హైకోర్టు, దాని న్యాయస్థానం అది. అక్కడ కూడా మన బోనం ఆడడం చాలా సంతోషం. అక్కడ జడ్జి గారు కానీ లేకపోతే అక్కడ ఉన్న లాయర్స్ కానీ ఎంత అభిమానిస్తారంటే చాలా పిచ్చిగా అభిమానిస్తారు నన్ను. ఇక ఇక్కడ మన అసెంబ్లీలో అయితే రాజకీయ నేతలతో సహా ఎస్పీ, డిఎస్పి తో సహా ఇంకోటి మన అసెంబ్లీలో ఉన్నటువంటి స్పీకర్ గారు కానీ ఢిల్లీలో చూస్తారు కదా, మన చాలా బాగా అసెంబ్లీలో బాగున్నారా, మంచిగున్నారా, అక్కడ కలిసి ఇక్కడ కూడా మా దగ్గరికి ప్రతి ఇయర్ వస్తుంటారు, ఇలాగే కీప్ it up, ఇలాగే రండి అని కూడా వాళ్ళు కూడా మెచ్చుకోవడము, ఇలాంటి చాలా చాలా కానీ అన్నిటికంటే పెద్ద అవార్డు మీ ప్రేమ. ఆ ప్రేమ ఎప్పటికి ఉండాలని ఇలా ఎంత అద్భుతంగా ఈ ఒక ప్యాలెస్ లాగా, ఒక ప్యాలెస్ లాగా ఉందో అంత విశ్వం ఎత్తుగా మీ ప్రేమ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లి జగదాంబను కోరుకుంటున్నా. ఈ త్రిశూలం పట్టుకున్నా కూడా చాలా మంది అన్నారు ముద్దుగా ఉంది, అందంగా ఉంది అని. దాదాపు 15 కిలోల పైగానే ఉన్నటువంటి ఈ త్రిశూలాన్ని అస్సాంలో 3 రోజులు వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్తానని వచ్చిన భానుస్వామి అని 3 రోజులు అని చెప్పి 4 సంవత్సరాల నుంచి అక్కడనే ఉంటున్నాడు. అక్కడనే రెంట్ తీసుకొని అమ్మకు పూజలు చేసుకుంటూ హోమాలు చేసుకుంటూ ఉంటున్నాడు. చాలా మంచి వ్యక్తి. ఆ రోజే పరిచయం అయ్యిండు. ప్రతి ఒక్క గుడిలో ఇలాంటి త్రిశూలాలు ఇస్తున్నానంటే మరి నాకు ఒక త్రిశూలం ఇయ్యవా అని పరిచయమైన మరుక్షణమే నీ గుర్తుగా ఇయ్యవా అంటే చాలా వెయిట్ ఉంటుంది, మరి ఫ్లైట్లో తీసుకోకుండా ఇస్తారో లేదో అంటే నువ్వైతే ఇయ్యి నేను తీసుకొని పోతా అని చెప్పిన. అదే రకంగా అమ్మవారి దయ వల్ల మళ్ళీ ఫ్లైట్లో వాళ్ళు కూడా వద్దనలేదు, మంచిగా ఇంటి దాకా చేరింది. గర్భాలయంలో పోయి పూజ చేయించుకొని భానుస్వామి నాకు ఇవ్వడం జరిగింది. ఆ భానుస్వామికి అనుక్షణం thanks చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే ఎన్నో త్రిశూలాలు పట్టిన చేసిన కానీ ఒక్కొక్క త్రిశూలం అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క త్రిశూలం పడుతున్నప్పటికీ ఆ అందం ఆ గంభీరత పెరుగుతున్నది. కానీ ఇంకా కూడా ఈ త్రిశూలం వచ్చినాక మరి ఇంకా గంభీరత పెరిగింది. రాత్రి కూడా కలలో భానుస్వామి రావడం జరిగింది మా అన్నగారు. ఎందుకంటే 24 గంటలు యాద్ చేస్తున్న త్రిశూలం పట్టగానే ఆయనే గుర్తొస్తున్నాడు కాబట్టి చాలా పేరు పేరున్న భాను అన్నకి, అందరు అక్కడ భానుస్వామి అంటారు, భాను అన్నకి ధన్యవాదాలు. ఇలా అందరి ప్రేమకు నాకు సేవ చేసే నా అన్నదమ్ముళ్ళకి కానీ నా అక్కచెల్లెళ్ళకి అందరూ కూడా పేరు పేరున మళ్ళొక్కసారి ఈ సెక్రటరియట్లో మీ అందరికీ నిలబడి ఇక్కడ ఉండి చెప్తున్నా, మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, thank you అని తెలియజేస్తున్నా మీ అందరికీ. బోనాల పండుగ మాత్రం చాలా రంగరంగ వైభోగంగా మంచిగా అవుతుంది, ధూమ్ ధామ్గా అవుతుంది. ప్రతి ఒక్క బోనాల పండుగ చాలా బాగా అయ్యింది, చాలా బాగా అవుతూనే ఉంది, ఎప్పటికి కూడా బాగా అవుతూనే ఉంటాయని మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున నమస్తే, ధన్యవాదాలు, శరణార్థి. అందరికి కూడా సర్వే జనా సుఖినో భవంతు, దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, ఆయుష్మాన్ భవ, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, సకల దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు, తథాస్తు.